రామలక్ష్మి ధరణి దగ్గరికి వస్తుంది. ఏం చేస్తున్నావు అని ఈ విధంగా రామలక్ష్మి అడగగానే, ఏముంది డైలీ రొటీన్ అనౌన్స్మెంట్ ఇస్తున్నాను అని ఈ విధంగా ధరణి చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే రామలక్ష్మి ధరణితో మాటలు కల్పిస్తూ ఉంటుంది. ఇక వెంటనే రామలక్ష్మి బటన్ ఆన్ చేసి ఇక ఇద్దరు మాట్లాడుతూ ఉంటారు. ఇదంతా అష్మిత కావాలని చేసింది ధరణి, మన కాలేజ్ స్టూడెంట్స్ని వాళ్ళ లైఫ్తో ఆడుకుంటుంది అని ఈ విధంగా మైక్లో రామలక్ష్మి మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలన్నీ ఆ స్టూడెంట్స్ అందరూ వింటూ ఉంటారు. ఇక అందరూ స్టూడెంట్స్ మాత్రం చాలా కోపంగా అస్మిత దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఎస్, నేను అనుకున్నదే జరిగింది అని ఈ విధంగా మనసులో రామలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఇక స్టూడెంట్స్ అందరూ అస్మిత దగ్గరికి కోపంగా వెళ్తూ ఉంటారు. ఏయ్ నువ్వు ఆగవే అని ఈ విధంగా అస్మితను చాలా కోపంగా అడుగుతూ ఉంటారు. అస్మిత మాత్రం భయంతో లోపలికి ఉరకబోతుంటే ఇక స్టూడెంట్స్ అందరూ అస్మితను గట్టిగా పట్టుకొని ఉంటారు. నువ్వు మా లైఫ్తో ఆడుకున్నావే, అంతేకాకుండా మా పేపర్ కూడా లీక్ చేసావు నువ్వు అని ఈ విధంగా స్టూడెంట్స్ అందరూ అస్మితను బెదిరిస్తూ ఉంటారు. ఇక అప్పుడే అస్మితను కొట్టబోతుంటే అప్పుడే రామలక్ష్మి వస్తుంది. ఏమైంది, ఎందుకు కొడుతున్నారు అని ఈ విధంగా రామలక్ష్మి అడుగుతుంటుంటే, ఇది మా లైఫ్తో ఆడుకుంటుంది అని ఈ విధంగా స్టూడెంట్స్ చెప్తూ ఉంటారు. స్టూడెంట్స్ అందరూ అస్మితను కొట్టబోతుంటే రామలక్ష్మి అడ్డుకుంటుంది. నువ్వు తప్పుకో, దాన్ని చంపేయాలి అని ఈ విధంగా స్టూడెంట్స్ అందరూ చెప్తూ ఉంటారు. మీరు చంపేయాలి అనుకుంటుంది ఉట్టి మనిషిని కాదు, ఇద్దరి ప్రాణాలు పోతాయి, ప్లీజ్ తప్పుకోండి అని ఈ విధంగా రామలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక రామలక్ష్మి మాటలు విని స్టూడెంట్స్ అందరూ వెళ్ళిపోతూ ఉంటారు. అనౌన్స్మెంట్ ఇచ్చింది నేనే, కాపాడింది నేనే. నీ కడుపులో ఉన్న బేబీని తీసేయాలని నీ మనసుకు కూడా రానివ్వకు, ఇక ఎవ్వరు చెప్పినా ఆపలేరు అని ఈ విధంగా రామలక్ష్మి అస్మితకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఏమవుతుంది, ఏం జరుగుతుంది అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.